క్రైస్తవులైతే పిల్లి అనుకుంటున్నావా నువ్వు? యూదాగోత్ర సింహం.
పాపపు ప్రపంచంలో పావనుడైన క్రీస్తుపై తప్పుడు అభియోగాల, ప్రపంచాన్ని మార్చే వాక్యానికే అడ్డుబండల, తప్పు పట్టి మారణహోమం జరిపే మతోన్మాదులకు క్రీస్తు తరపున క్రైస్తవుని హెచ్చరిక, హెచ్చరిక, హెచ్చరిక.
దైవ కార్యక్రమాలను అడ్డగించే ఎవడైనా అడ్డగా తెగిపోతాడు, గుర్తుంచుకోండి మీరు. వాడు పడుతున్నది జీవము గల దేవుని చేతిలో.
ఎదురు నిలిచేదెవడు? క్రీస్తు నాపేదెవడు? అంతముందించేదెవడురా? ఎదురు నిలిచేదెవడు? క్రీస్తు నాపేదెవడు? అంతముందించేదెవడురా? కత్తి దూసిన, కన్నెర్ర చేసిన, కొరడాలి పట్టిన, మాతలలే నరికిన ఆగదురా క్రీస్తు ఉద్యమం, ఆపలేవురా క్రీస్తు ప్రభంజనం.
అందుకే ఈ రోజు ప్రపంచంలో 700 కోట్ల మందిలో 300 కోట్లకు చిల్లరగా క్రైస్తవులే. కారణం అతని బోధ. అతని వెనుక ఉన్నది ఎవరో తెలుసా? దేవుడండి, దేవుడు.
ఇది తెలిసి మారితే నీకు క్షమ, కాదంటే నీకుందిర కఠిన శ్రమ. ఎదురు నిలిచేదెవడు? క్రీస్తు నాపేదెవడు? అంతముందించేదెవడురా? ఎదురు నిలిచేదెవడు? క్రీస్తు నాపేదెవడు? అంతముందించేదెవడురా?
కరడు గట్టిన మత ఛాందసవాదంతో నిండిన ఈ రోజు కొంతమంది క్రైస్తవులనట విదేశాలకు తరిమేస్తారట. స్టేట్మెంట్ 2021 నాటికి భారత్లో క్రైస్తవ్యాన్ని అంతం చేస్తాం. వాడు తాతల తరం కూడా కాదు, వాడు ముత్తాతల తరం కాదు, వాడు బాబుల తరం కూడా కాదు. వాళ్ళెంత, వాళ్ళ పదవెంత, వాళ్ళ అధికారం ఎంత? ఆఫ్టర్ ఆల్ బైబిల్ అని చెబితే మత గ్రంథం అంటావా, విదేశాలకు పొమ్మని చెప్తావు, క్రైస్తవ్యాన్ని దేశంలో లేకుండా చేస్తారే, నీ చేత కాదురా అది.
ప్రపంచపు వ్యాప్తిలో క్రీస్తే మూలం, క్రీస్తు నా పాలని చూస్తే తప్పదురా పతనం. లోకాధికారంతో చేసే నీ యత్నం అది సింహముపై ఎలుక చేసే అతి చిన్న ప్రయత్నం. సభల నాపినా, చెరసాల్లో పెట్టినా, నీ బలమే పెరిగినా, క్రైస్తవులను చంపినా ఆగదురా క్రీస్తు విప్లవం, ఆపలేవురా వాక్య ప్రభంజనం. ఆగదురా క్రీస్తు విప్లవం, ఆపలేవురా వాక్య ప్రభంజనం. ఇది తెలిసి మారితే నీకు క్షమ, కాదంటే నీకుందిర కఠిన శ్రమ.
బైబిల్ నేర్చుకో, నీ జీవితాన్ని మార్చుకో.
ఎదురు నిలిచేదెవడు క్రీస్తు నాపేదెవడు, అంతముందించేదెవడురా? ఎదురు నిలిచేదెవడు క్రీస్తు నాపేదెవడు, అంతముందించేదెవడురా?
బైబిల్ గురించి కానీ ప్రభువు గురించి కానీ ఎవడైనా, ప్రధాని కానీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ ప్రభుత్వం కానీ యేసు జోలుకొస్తే పిడి సుందర్రావు సహించడు, సహించడు. ఎంత ధైర్యం మీకెక్కడి నుంచి వచ్చిందని మీరు అనుకుంటున్నారా? నా వెనుకున్నది ఎవరు? ప్రకృతిని గజగజలాడించే ఒక మహాశక్తి.
పరిశుద్ధుని బ్రతుకుపై బురద జల్లి యత్నం, దాన్ని స్థాపించాలనుకుంటే తప్పదురా పతనం.
బైబిల్కు భిన్నంగా వచ్చావో నీ చట్టం కనబడదు, నువ్వు కూడా కనబడవు.
పరిశుద్ధుని బ్రతుకుపై బురద జల్లి యత్నం, దాన్ని స్థాపించాలనుకుంటే తప్పదురా పతనం.
దేవుని చట్టం నీ అంతు చూడక విడిచిపెట్టదు.
లోకాధికారంతో క్రీస్తుపై కళంకం నిరూపించమంటే సత్యముపై వితర్కం. నిందలేసిన ఆటంకపరచిన నీ కత్తే జులిపిన తుపాకీనే పేల్చిన.
మహారాష్ట్ర క్యాపిటల్ బొంబాయిలో అతి ముఖ్యమైన ప్రాంతంలో జరిగే ఈ మహాసభ ఛత్రపతి శివాజీ ఆ జంక్షన్ అండి ఇది. అక్కడ వాళ్ళు వేసినటువంటి అతిపెద్ద ఫ్లక్స్ అండి. ప్రసన్నబాబు వెళ్ళాడు. దాని పక్కనే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆఫీస్ ఉంది. ఎప్పుడైతే మనం ఫ్లక్స్లు చూసారో 40 మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు మన వాళ్ళ మీద తిరుగుబాటుకొచ్చారు. దేవుని వాక్యాన్ని వందిద్దామని అనుకుంటున్నారు. మరి బొంబాయిలో మన పిల్లలు ఉన్నారు కదా, జై jesus అనుకుంటూ ఎదురెళ్ళారు. అంతే, పోలీసులు రంగంలో దిగారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు మన పిల్లలందరూ. పటిష్టమైన ప్రొటెక్షన్ దేవుడు ఏర్పాటు చేశాడు మన పిల్లల కోసం. ఎవడైనా సభను అభ్యంతరపరచటానికి మైదానం చుట్టూ గాని, మైదానం గేటు ముందు గాని, మైదానం లోకి గాని చొరబడినట్టు వెంటనే మాకు ఫోన్ చేయండి, చితక్కొట్టి చితక్కొట్టి లోపలేసేస్తానని మాట ఇచ్చింది బొంబాయి పోలీసు వ్యవస్థ. పోలీసు వ్యవస్థ ఇలా వ్యాన్ల మీద వచ్చేసి అంత బందోబస్తు మన పిల్లలకి ఇవ్వగలుగుతున్నారంటే అది దేవుడు చేసింది కాదంటారా? దేవుడు మన కూడా లేడంటారా? 40 మందిని తీసుకెళ్లి లోపలేసి కొడతా అన్నప్పుడు మన వాళ్ళన్న మాట్లాడే తెలుసా, సార్ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయకండి, వాళ్ళని ఏమనకండి, ఇంకా ఈ 3 రోజులు మా దగ్గరికి రాకుండా మీరు ఆపితే మాకు చాలండి. అప్పుడు పొలిటికల్ లీడర్స్ అందరూ మీరు ఆపుతారా ఆపరా అంటే ఒకటే అన్నాడట, వాళ్ళు ఏమని వెళ్ళారో తెలుసా, మీ మీద కేసు పెట్టొద్దన్నారు. అంత మంచి వాళ్ళయ్యా క్రైస్తవులు, ఇంకో క్షణంగానే ఇక్కడ ఉన్నా మిమ్మల్ని అందరినీ లోపలేసేస్తానన్నాడు. అందరూ పరారైపోయారు.
నాటికి నేటికి ఏ నాటికైనా క్రీస్తే ఈ లోకానికి శరణ్యం, క్రైస్తవునిదే విజయం.
ఆగదురా క్రీస్తు రాజ్యము, ఆపలేవురా క్రీస్తు సువార్తను. ఆగదురా క్రీస్తు రాజ్యము, ఆపలేవురా క్రీస్తు సువార్తను. ఇది తెలిసి మారితే నీకు క్షమ, కాదంటే నీకుందిర కఠిన శ్రమ. ఏయ్, ఎదురు నిలిచేదెవడు? క్రీస్తు నాపేదెవడు? అంతమొందించేదెవడురా? ఎదురు నిలిచేదెవడు? క్రీస్తు నాపేదెవడు? అంతమొందించేదెవడురా?
నీ భవిష్యత్తు అంటే చెప్పమంటావా? యేసు పాదాల మీద పడిపోవాలి ఎప్పటికైనా.
ఏ విప్లవమైనా దేవుని అనుమతి లేకుండా ఆరంభమైతే కుప్పకూలిపోద్ది. మరి మన విప్లవం ఇది దేవుని వల్ల కలిగింది. మన విప్లవాన్ని ఎవరూ ఆపలేరు. కంటిన్యూ చేయండి విప్లవాన్ని.